విజయవాడ ఇంకా జల దిగ్బంధంలోనే ఉంది. బుడమేరు వరద నుంచి తేరుకోకముందే కృష్ణానదికి వరద పోటెత్తింది. సోమవారం మధ్యాహ్నం ఓ దశలో ప్రకాశం బ్యారేజీ వద్ద 11.43 లక్షల క్యూసెక్కుల వరద ముంచెత్తింది. ఉమ్మడి గుంటూరు, కృష్ణా జిల్లాలో కృష్ణానదికి ఇరువైపులా లంక గ్రామాలు జల దిగ్బంధంలోకి చేరాయి. అక్కడి ప్రజలను అధికారులు హుటాహుటిన ఖాళీ చేయించి పునరావాస కేంద్రాలకు తరలించారు. గుంటూరు జిల్లా పరిధిలో 18 లంక గ్రామాలకు రాకపోకలు నిలిచాయి. విద్యుత్ సరఫరా స్తంభించింది. మహిళలు, గర్భిణులు, వృద్ధులు సహా వైద్య సాయం అవసరమైన వారిని పడవల్లో తరలించారు. 2 విద్యుత్ సబ్స్టేషన్లు నీట మునిగాయి.
బుడమేరు ఉధృతికి నీట మునిగిన విజయవాడలోని సింగ్నగర్ ప్రాంతంలో వరద కష్టాలు కొనసాగుతున్నాయి. 5-6 అడుగుల ఎత్తున నీరు నిలవడంతో స్థానికులు బయటకు రాలేకపోయారు. పడవలు ఏర్పాటు చేసి కొందరిని పునరావాస కేంద్రాలకు తరలించినా అధిక శాతం మంది ఇంకా పై అంతస్తుల్లో బిక్కుబిక్కుమంటూ జీవిస్తున్నారు. ప్రధాన రహదారుల వెంబడి ఉన్న వారికి ఆహారం, తాగునీరు అందుతున్నా లోపలి ప్రాంతాల్లోని వారు తీవ్ర ఇబ్బందులు పడుతున్నారు. బయటకు రావాలంటే పడవలు కూడా లేవు, విద్యుత్ లేదు, తాగునీరు నిండుకుందని వాపోతున్నారు. సీఎం చంద్రబాబు సహాయ కార్యక్రమాలు స్వయంగా పర్యవేక్షించారు. బుల్డోజర్ బందరు పోర్టు నుంచి తెప్పించిన భారీ యంత్రంపై ఎక్కి వరదలో పర్యటించారు. తనకు కొద్దిగా సమయం ఇవ్వాలని, పరిస్థితులు చక్కదిద్దుతామని బాధితులకు విజ్ఞప్తి చేశారు. ప్రతి డివిజన్కు ఓ ఐఏఎస్ అధికారిని ఇన్ఛార్జిగా నియమించారు. మంత్రులందరూ విజయవాడలోనే మకాం వేసి పునరావాస కార్యక్రమాలు వేగవంతం చేశారు. ఆహారం, మంచినీటి సరఫరాకు సాంకేతిక పరిజ్ఞానాన్ని వాడుతున్నారు. ప్రాణనష్టం లేకుండా పలు జాగ్రత్తలు తీసుకున్నారు. హెల్ప్లైన్కు ఫిర్యాదులు అందిన వెంటనే సిబ్బందిని ఆయా ప్రాంతాలకు పంపిస్తున్నారు. దాదాపు 10,000 మందిని పునరావాస శిబిరాలకు తరలించారు. అక్షయ పాత్ర సంస్థ ద్వారా 1,00,000 మందికి ఆహారం అందించారు. హోటల్స్ అసోసియేషన్ వారు మరో 1,00,000 మందికి భోజనాలు సమకూర్చారు. కేంద్ర ప్రభుత్వం నుంచి సోమవారం 20 పవర్ బోట్లొచ్చాయి. ప్రత్యేక విమానంలో ఎన్డీఆర్ఎఫ్ దళాలు గన్నవరం చేరుకున్నాయి. పవర్ బోట్లు పలు ప్రాంతాల్లో తిరుగుతూ బాధితుల్ని సురక్షిత ప్రాంతాలకు చేరవేస్తున్నాయి. కరకట్ట లోపల వ్యవసాయ, ఉద్యాన పంటలన్నీ కృష్ణార్పణమయ్యాయి. ఒక్కటి చేతికొచ్చే పరిస్థితి లేదు. అరటి, కంద, పసుపు, చామ, కూరగాయ పంటలన్నీ నీట మునిగాయి. ప్రకాశం బ్యారేజీ దిగువన కృష్ణమ్మ కరకట్ట అంచుల్ని తాకుతూ ప్రవహిస్తోంది. తెనాలి, రేపల్లె నియోజకవర్గాల్లో కరకట్ట బలహీనంగా ఉన్న ప్రాంతాల్లో మట్టి, ఇసుక బస్తాలు వేసి ఎత్తు పెంచి నీరు పొర్లకుండా జాగ్రత్తలు తీసుకున్నారు. పెదపులివర్రు, రావి అనంతవరం, ఓలేరు ప్రాంతాల్లో గండ్లు పడే ప్రమాదం ఉండడంతో స్థానికులు ఆందోళన చెందారు. ప్రకాశం బ్యారేజీ నుంచి ఒక్కసారిగా పెద్ద ఎత్తున నీరు విడుదల కావడంతో రామలింగేశ్వరనగర్, కృష్ణలంక ప్రాంతాల్లోకి వరద పోటెత్తింది. కొన్ని చోట్ల భవనాల మొదటి అంతస్తు వరకు నీళ్లు చేరాయి. గూడవల్లి సమీపంలో బుడమేరు నీళ్లు ఎగదన్నడంతో పరిసర ప్రాంతాల్లో వరద ముంచెత్తింది. అమరావతి పుణ్యక్షేత్రాన్ని కృష్ణమ్మ చుట్టుముట్టింది. స్నానపు ఘాట్లను ముంచెత్తుతూ పట్టణంలోకి ప్రవేశించింది.
విజయవాడ వరద ముంపు ప్రాంతాల్లో ముఖ్యమంత్రి చంద్రబాబు మొత్తం 3 సార్లు క్షేత్రస్థాయి పర్యటనకు వెళ్లారు. సింగ్నగర్తో పాటు కృష్ణలంక, భవానీపురం, ప్రకాశం బ్యారేజీ, యనమలకుదురు, పడమట ప్రాంతాలకు వెళ్లి సహాయ చర్యల్ని పర్యవేక్షించారు. ఆహారం, తాగునీటి సరఫరాపై ఆరా తీశారు. స్వచ్ఛంద సంస్థల ప్రతినిధులు, హోటళ్ల యజమానులతో మాట్లాడి ఆహార సరఫరాకు ఏర్పాట్లు చేశారు. సాయంత్రం ప్రకాశం బ్యారేజీ, భవానీపురం, మరోసారి సింగ్నగర్ ప్రాంతాల్ని సందర్శించారు. పలుచోట్ల బాధితుల్ని అడిగి సమస్యల్ని స్వయంగా తెలుసుకున్నారు. ఈ విపత్తును కలిసికట్టుగా ఎదుర్కొందామని పిలుపునిచ్చారు.